పట్టణ ప్రజలకు విజ్ఞప్తి మరియు దసరా శుభాకాంక్షలు, గాంధీ జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా రేపు మనకు రెండు పండుగలు వస్తున్నాయి. ఒకటి దసరా, విజయదశమి శుభాకాంక్షలు. అలాగే గాంధీ జయంతి, గాంధీ పుట్టినరోజు రేపు గాంధీ జయంతి జరుపుకుంటున్నాం. రెండు పండుగలు ఒకేసారి రావడం మన అదృష్టం. ఎందుకంటే గాంధీజీ ఆశయాలు ఒకటే ఆయన కోరుకునేది, హింసా మార్గం విడనాడి అహింసా మార్గంలో నడిచేది ఆయన పద్ధతి. దాని దృష్టిలో పెట్టుకొని ఆయన మాంసం విక్రయదారులందరూ కూడా, ఎవరైనా హోటల్స్ కావచ్చు, చికెన్ మటన్ షాప్స్ కావచ్చు, అందరూ కూడా ఆయన గాంధీ ఆశయాలకు అనుగుణంగా మనము అనేది పాటించాలి. రేపు ఎవరు కూడా మాంసం కానీ, హోటల్స్, నాన్ వెజ్ హోటల్స్ కానీ, ప్రజలు కూడా ఒకరోజు తినకపోతే ఏం కాదు. ప్రతి ఒక్కరు కూడా రేపు అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఒకరోజు అందరూ కూడా మానేస్తాం. మన పలమనేరు ఒక స్వచ్ఛమైన పలమనేరుగా చే చేయిస్తాము. ఎందుకంటే ఆల్రెడీ మనకు స్వచ్ఛ పలమనేరు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ కింద, స్వచ్ఛ ఆంధ్ర కింద రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మంచి వాతావరణంలో చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నాము. అలాగే రేపు ప్రతి ఒక్కరు కూడా ఈ మాంసం విక్రయం అనేది జరగకూడదు. అలాగే హోటల్స్ అన్నీ కూడా మాంసం లేకుండా ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే అందుబాటులో పెట్టుకోండి. ప్రజలు కూడా ఎక్కడ కూడా రేపు అనేది మాంసం అనేది నిషేధించడం జరిగింది. కాబట్టి గమనించి ప్రతి ఒక్కరు కూడా ఎవరు అమ్మకూడదు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉల్లంఘిస్తే చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. పెనాల్టీ కూడా విధించడం జరుగుతుంది. వెయ్యి నుంచి ఐదు వేల రూపాయల వరకు పెనాల్టీ కూడా విధించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మాంసం విక్రయదారులందరూ కూడా దృష్టిలో పెట్టుకుని సహకరిస్తానని ఆశిస్తున్నాను.